నంద్యాల మున్సిపాలిటీకి సంబంధించిన స్థలాలు నేడు బహిరంగ మార్కెట్లో కోట్ల విలువ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో నంద్యాల జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీకి చెందిన స్థలాలపై అధికార టీడీపీ నాయకులు కన్నేశారు. వాటిని కబ్జా చేసేందుకు రంగం సిద్ధం చేశారు. తాజాగా నంద్యాల మున్సిపాలిటీ పరిధిలోని రైతునగర్ సచివాలయ ఆవరణంలోని వర్మీ కంపోస్టుకు సంబంధించిన స్థలాన్ని కొందరు కబ్జాదారులు ఆక్రమించేందుకు పన్నాగం పన్నారు. ఇది మున్సిపాలిటీకి చెందిన స్థలమని బహిరంగంగా అందరికీ తెలిసిన సంబంధిత అధికారులు ఈ స్థలం విషయంలో నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం ప్రజల్లో విమర్శలకు దారితీస్తున్నది. నంద్యాల వాసులకు సుపరిచితమైన నాగులకుంట రోడ్డులోని పాలకొమ్మ చెట్టు ఉన్న ప్రాంతం నేడు టీడీపీ నాయకులు కబ్జా చేసి ఏకంగా ఆ ప్రాంతంలో షాపింగ్ కాంప్లెక్స్లను నిర్మించడం జరిగింది. ఈ స్థలం మున్సిపాలిటీకి చెందినదిగా నంద్యాలలో అధికారం చేపట్టిన అనేక మంది ప్రజాప్రతినిధులకు తెలిసిందే.
ఈ వివాదాస్పదమైన స్థలాన్ని మున్సిపాలిటీ అధికారులు స్వాధీనం చేసుకోలేకపోవడం పట్ల ఆంతర్యం ఏమిటో తెలుస్తుంది. అలాగే రామకృష్ణ విద్యాలయం సంజీవనగర్ రైతు బజార్ ప్రక్కన ఉన్న పార్కు స్థలం వివాదంలో ఉన్న పరిస్థితుల్లో ఆ స్థలాన్ని కాపాడేందుకు మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి మున్సిపల్ అధికారుల ద్వారా సంబంధిత విలువైన స్థలాన్ని ఆక్రమణకు గురికాకుండా ఉండేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టి ఆ స్థలానికి ప్రహరీ గోడను నిర్మించారు. అయితే టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే పార్కు స్థలానికి సంబంధించిన ప్రహరీ గోడను డోజర్లతో కూల్చివేసి సొంత కార్యకలాపాలకు వినియోగించుకోవడం జరుగుతున్నది. ఈ విషయాన్ని తెలుసుకున్న నంద్యాల జాయింట్ కలెక్టర్గా పనిచేసిన రాహుల్ కుమార్ రెడ్డి స్థలాన్ని పరిశీలించి మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రహరీ గోడ పడగొట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని, కోర్టులో ఉన్న స్థలంలో ఎవరూ వెళ్లకుండా చర్యలు చేపట్టాలని, మున్సిపల్ స్థలాలను కాపాడాలని ఆదేశించారు. అయినా జిల్లా జాయింట్ కలెక్టర్ మాటలను పెడచెవిన పెట్టిన మున్సిపల్ కమిషనర్ సదరు ఆక్రమణదారులకు కొమ్ము కాయడం జరిగింది. ఇలా నంద్యాల మున్సిపాలిటీకి చెందిన స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అధికారులు గుర్తించాలని, వాటిని ఆక్రమణలు కబ్జాలు కాకుండా కాపాడాలని మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో పలుమార్లు గౌరవ కౌన్సిలర్లు కోరడం జరుగుతున్నది. అధికార పక్షం నాయకులు చేస్తున్న కబ్జాలకు ఒత్తాసు పలుకుతున్న అధికారులకు ఎంత ముడుపులు ముట్టాయో అన్నది చర్చనీయాంశంగా మారింది. నంద్యాల మున్సిపాలిటీలో ఒక సెంటు ధర లక్షల నుండి కోటి రూపాయల వరకు ధర పలుకుతున్నది. ఈ పరిస్థితుల్లో దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్లుగా టీడీపీ నాయకులు కబ్జాలకు పాల్పడుతున్నారని ప్రజలు విమర్శిస్తున్నారు. నాలుగు దశాబ్దాలకు పైగా రాజకీయ అనుభవం, అనేక ఉన్నత పదవులను అధిష్ఠించిన రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ న్యాయశాఖ, మైనార్టీ సంక్షేమ శాఖ ఇలాకాలో మున్సిపాలిటీ స్థలాలు అన్యాక్రాంతం అవుతుంటే నిమ్మకు నీరెత్తినట్లు ఉంటూ చోద్యం చూస్తున్నారని బహిరంగంగానే ప్రజలు విమర్శిస్తున్నారు. ఇలా అధికారంలోకి వచ్చిన నాయకులు స్థలాలను కబ్జా చేస్తూ పోతే భవిష్యత్తులో మున్సిపాలిటీకి సంబంధించిన స్థలాలు కనుమరుగవుతాయని వెంటనే జిల్లా కలెక్టర్, మున్సిపల్ అధికారులు స్పందించి చర్యలు చేపట్టి విలువైన మున్సిపాలిటీ స్థలాలను కాపాడాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.
రికార్డులో ఏముంది? ఇది ఇది మంది కదా ల్యాండ్, ఇది మున్సిపాలిటీ కదా.
గణేష్ విగ్రహాలను పెడుతున్నారని చెప్పారు స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు.
ఎవరు ఎవరు ఇస్తారు అట్లా?
ఆ, అదే అట్లా ఇవ్వడానికి లేదు సార్.
మన పర్మిషన్ లేకుండా ఎట్లా పెట్టేస్తారు అది?
తీయించేశారు సార్.
గోడ ఎవరు కొట్టింది ఫస్ట్?
మన పోలీస్ కేసు పెట్టారు. పోలీస్
ముందు అది కొట్టేసారు పని చేసి వితౌట్ పర్మిషన్ ఉన్న ల్యాండ్స్ అన్ని పోతున్నాయి, ఎంక్రోచ్ అవుతాయి ఎట్లా అది? అది మధ్యాహ్నం కల్లా అది ఎవరు వేసారు తెలుసా మీకు అది?